ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మా హృదయపూర్వక విజ్ఞప్తి. మా వర్క్ ఫోర్స్ మరియు పరిశ్రమ ఎదుర్కొంటున్న సంక్షోభం. అల్లు మరియు అంద్ల కోసం ఆన్లైన్ రవాణా అనుమతులు బ్లాక్ చేయబడిన ఐదు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై వేలు కంటే ఎక్కువ మంది కార్మికుల జీవితాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయని మరియు పరిశ్రమ పూర్తిగా ఆగిపోయిందని మేము మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాము అని చెరుకూరు సుందర ప్రవీణ్ రెడ్డి విజ్ఞప్తి చేస్తూ కలెక్టర్ గారికి అర్జీని సమర్పించి పలు విషయాల గురించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
స్పందించారు. అదే మాదిరి డిఎంఓ గారిని, మైనింగ్ వాళ్ళని కూడా పిలిచి చెప్పారు. ఈ మరి డిఎంజీ పిలిచి తొందరగా ఇది తొందరగా చేయమని చెప్పారు. బట్ మేమేం చెప్పామంటే అది ఆ ఇన్వెస్టిగేషన్ పార్టీకి జరగనియండి, బట్ అట్ సేమ్ టైం ఎవరైతే మా లీగల్గా ఉన్నారో ఇవన్నీ ఓపెన్ చేయండి అని అది మా రిక్వెస్ట్. ఆయన దాన్ని చేస్తామని చెప్పారు. డిఎంజీ గారితో మాట్లాడారు విజయవాడ. అది ఇంకా సారు వాళ్ళు ఎట్లా చేస్తారు, డెఫినెట్గా చేస్తారు అనమాట అది.
కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి న్యాయం జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.